Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక, రాజకీయ, ఆర్థిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. నమస్తే గురుగారు.
నమస్తే నమస్తే అమ్మ.
సార్, రేపు పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్ జరగబోతున్నాయి. రకరకాలుగా స్టార్ట్ అయినటువంటి హోరాహోరీగా జరుగుతున్నటువంటి సామాన్య ఎన్నికలు తలపిస్తున్నటువంటి ఎన్నికలకు సంబంధించి ఏం చెప్తారు సార్?
హోరా హోరీ సామాన్య ఎన్నికల్ని తలపిస్తున్నాయి. సామాన్య కాదనుకోది, సాధారణ ఎన్నికలు.
సాధారణ ఎన్నికలు
అసలు ఎన్నికలు ఏంటి ఏమిటి సంగతి సమాచారం కూడాను ఒక్క నిమిషంలో ప్రజలకి చెప్పేద్దామా మరి.
సార్.
ఢిల్లీలోనేమో కేంద్ర ఎన్నికల సంఘం ఉంటుంది, Election commission.
అవును.
ప్రతి రాష్ట్రానికి కూడాను ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. ఈ రెండు కూడాను కమిషన్స్ గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఢిల్లీలో ఉండేటువంటి ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, వీళ్ళందరికీ కూడాను ఎలక్షన్స్ కండక్ట్ చేస్తుంది. అంటే ప్రజల చేత ఓట్లు వేయించడము, లెక్క పెట్టడము, సంగతి సమాచారం అన్నట్టు అది చూస్తుంది.
ఓకే.
రాష్ట్రానికి సంబంధించిన ఎలక్షన్ కమిషన్ అనేది మెయిన్గా లోకల్ బాడీ ఎలక్షన్స్ని చూస్తుంది.
ఓకే.
ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్స్నేమో పర్యవేక్షణ చేస్తుంది.
ఓకే.
జరిపించేది ఢిల్లీలో, ఢిల్లీ ఎలక్షన్ కమిషన్.
కేంద్రం.
వాళ్ళ ఆధ్వర్యం కింద పర్యవేక్షణలో స్టేట్ ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది.
ఓకే.
ఇంతవరకు అయితే క్లారిటీ ఉందిగా నీకు?
Yes sir.
మరి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్. అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే ఏంటి? గ్రామ స్థాయిలో వార్డు మెంబర్సు, తర్వాత సమితి, దాని తర్వాత జిల్లా పరిషత్తు. ఓల్డెన్ డేస్లో ఎలా ఉండేదంటే వార్డు మెంబర్సు గ్రామాల్లో ఉంటారు, ప్రతి వార్డు కూడాను జరుగుతుంది. అది 100 ఓట్లు ఉండొచ్చు, 150 ఓట్లు ఉండొచ్చు, 200 ఓట్లు ఉండొచ్చు. ఆ పర్టికులర్ వార్డులో ఇద్దరు ముగ్గురు నిలబడతారు, ఎవడో ఒకరు గెలుస్తారు. వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారు? ప్రెసిడెంట్ని ఎన్నుకుంటారు, గ్రామ ప్రెసిడెంట్ని ఎన్నుకుంటారు, పంచాయతీ ప్రెసిడెంట్ని.
ఓకే.
అదొక సెటప్ అది. దాని తర్వాత సమితి. ఇంతకుముందు సమితిలు అనేవాళ్ళు, ఇప్పుడేమో ఎంపీటీసీలు అంటున్నారు. వార్డు మెంబర్లు అలాగే ఉన్నారు, ఎంపీటీసీలు వచ్చారు. మండల్, ఇప్పుడంతా మండలాలు అంటున్నాం కదా, అంతకుముందు సమితిలు అనేవాళ్ళు.
ఓకే.
అట్లనే జిల్లా స్థాయిలో జిల్లా అన్నమాట. ఈ ఎలక్షన్స్ అన్నీ కూడాను అంటే ఏది MPTC, ward members, MPTC, ZPTC elections ఇవన్నీ కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్నీ కూడాను ఈ రాష్ట్ర ఎన్నికల సంఘం అనేటువంటిది నిర్వర్తిస్తుంది.
ఓకే.
ఇది దీని ప్రొసీజర్. ఇదేదో ఇవాళ రేపు నువ్వు నేను పెట్టింది కాదు, ఇది భారత రాజ్యాంగంలో ఉన్న దాని ప్రకారము ప్లస్ పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ప్రకారమే పోతారు.
ఓకే.
ఇంతవరకు అయితే క్లారిటీ వచ్చింది నీకు?
Yes sir.
ఇప్పుడు పులివెందులకు వద్దాం.
పులివెందులలో ఏం జరిగిందంటే, అంతకుముందు I think ZPTC మెంబర్గా ఉన్నటువంటి ఆయన, I think Mahender Reddy ఏదో ఉండాలి ఆయన పేరు, I forgot his name, sorry subject to correction.
Yes sir. Yes yes sir.
ఆయన ఒక కారు ప్రమాదంలో చనిపోయాడు. చనిపోయేసరికి బై ఎలక్షన్ వచ్చింది. అంటే మళ్ళీ ఎలక్షన్ పెట్టాలి కదా, By election అంటారు దాన్ని.
Yes sir.
ఈ బై ఎలక్షన్ వచ్చినప్పుడు ఏం చేశారంటే ఆయన కుమారుణ్ణి రంగంలోకి దింపారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
అవును.
మా పిల్లోడు నెలకు 6 లక్షలు 7 లక్షలు జీతము, యూకేలో ఉన్నాడు, ఇంగ్లాండ్లో ఉన్నాడు, చక్కగా ఉన్నాడు. అతను వచ్చాడనమాట. ఇంకా ఇది పరంపర కంటిన్యూ చేయి, మేమందరం సపోర్ట్ ఇస్తున్నాం అంటే అతను నిలబడ్డాడు.
ఓకే
యాక్చువల్గా ఇలాంటప్పుడు ఏం జరుగుతుందంటే
సార్.
అట్లా కనుక చనిపోయి ఉంటే కనుక ఎవరన్నా అకస్మాత్తుగా కనుక చనిపోవడం అంటూ జరిగితే ఎంపీ అయినా, ఎమ్మెల్యే అయినా, వార్డు మెంబర్ అయినా, ఎంపీటీసీ అయినా, జడ్పీటీసీ అయినా, ఏ ర్యాంక్లో ఉన్నా సరే ఒక సాంప్రదాయం ఏంటి అనేసి అంటే బై ఎలక్షన్లో ఎవరు పోటీ చేయరు, ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు.
ఓకే.
ఇది ఒక సాంప్రదాయం.
ఓకే.
ఇదేం భారత రాజ్యాంగంలో లేదు, సాంప్రదాయం కింద పాటిస్తున్నారు. మంచి సాంప్రదాయం అది, అంటే సానుభూతి అనమాట అది.
అవునండి.
ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకి ఇద్దామనే ఉద్దేశంతో ఒక సాంప్రదాయం కింద వచ్చింది. అన్ని పార్టీలు కూడా అవలంబిస్తున్నారు. ఇక్కడ పులివెందులో ఏమైందంటే బీటెక్ రవి గారి భార్యను తీసుకొచ్చి పెట్టారు ఇప్పుడు క్యాండిడేట్ కింద. యాక్చువల్గా అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎవరు క్యాండిడేట్స్ లేరు, అందుకని చెప్పి ఏమైనా తీసుకొచ్చి పెట్టారు.
ఓకే.
ఇప్పుడు అది హోరాహోరీ పోటీ అంటున్నావు కదా నువ్వు.
సార్.
నాకున్న సమాచారం ఏంటంటే హోరాహోరీ పోటీ అనేటువంటిది అంత సీనేమి లేదు, కానీ ఎలాగైనా సరే గెలిచి తీరాలి అన్న ఉద్దేశంతో చేయకూడనటువంటి దరిద్ర పనులన్నీ చేయడం మొదలుపెట్టారు.
ఓకే.
అంటే ఎట్లా, ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు హైదరాబాద్లో ఓటుంది, ఎమ్మెల్యే ఓటు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఎమ్మెల్యేకి ఎంపీకి నేను ఓటు వేయాలి. నాకు హైదరాబాద్లో ఓటుంటే నువ్వు వరంగల్లో వెళ్ళి వెయ్యి అంటే ఎట్లా ఉంటుంది? వరంగల్లో ఉన్నటువంటి ఒకడికి నువ్వు ఆదిలాబాద్ వెళ్ళి ఓటు వేయంటే
ఓకే.
ఇది సాధ్యమయ్యే పనేనా? కుదురుతుందా? అందరికీ తెలిసిన వారమే కదా కుదరదని.
అవును.
ఇప్పుడు ఆ పులివెందులో జరుగుతుంది అది.
ఓకే.
ఆ విలేజెస్ ఏవైతే ఉన్నాయో ఒక విలేజ్లో వాళ్ళకి 800, 1000, 1200 ఓట్లు ఉంటాయి. వాళ్ళకి అక్కడ అంతకుముందు బూత్ ఉండేది, వాళ్ళు అక్కడ ఆ బూత్లోనే ఓటేసుకునేవాళ్ళు.
ఓకే. అవును.
ఇప్పుడు మీరు ఈ బూత్లో వేయడానికి లేదు, ఆ ఊళ్ళోకి వెళ్ళి బూత్లో ఓటేయమన్నారట. మరి ఆ ఊళ్ళో వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలంటే వాళ్ళని ఇంకొక ఊరికి పంపించారు. ఇది అసలు ఎక్కడన్నా ప్రపంచంలో ఎక్కడన్నా విన్నావయ్యా నువ్వు? ఇప్పుడు సపోజ్ మన డొనాల్డ్ ట్రంప్ గారే ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్ గారు ఒక పర్టికులర్ రాష్ట్రానికి సంబంధించిన ఆయన, నాకు కరెక్ట్గా గుర్తులేదు, I think ఫ్లారిడానా టెక్సాస్ ఎక్కడి నుంచి వచ్చాడో, అరిజోనా నుంచి వచ్చాడో తెలియదు నాకు. ఆయన అక్కడ ఓటేసుకుంటాడు, కానీ ఆయన పోయి టొరాంటోలో ఓటేయమంటే ఎట్టా? టొరాంటో అంటే కెనడా దేశంలో ఉంది.
అంతే.
అసలు అక్కడికి పోయి ఓటు ఏమంటే ఏమైనా అర్థం ఉంటుందా?
అంతే కదా.
చికాగోలో ఓటు ఉన్నటువంటి చికాగోలో వేసుకుంటాడు, కానీ నువ్వు వెళ్ళి వాషింగ్టన్లో ఓటు ఏంటంటే వేస్తాడా?
Yes sir.
Rahul Gandhi గారికి ఢిల్లీలో ఓటు ఉంటుంది, లేదు అనేసి అంటే ఆయన ఎప్పుడు కూడాను అమేథీ నుంచి అక్కడి నుంచి పోటీ చేస్తుంటారు కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడ ఓటు ఉంటుంది, ఆయన అక్కడికి వెళ్ళి ఓటు వేసుకుంటాడు. ఆయన నువ్వు గౌహతి వెళ్ళి ఓటు అయ్యి, హైదరాబాద్ వెళ్ళి ఓటు అయ్యి అంటే కుదరదుగా.
అంతేగా.
ఇక్కడ పులివెందులో చేసినటువంటి పని అది.
ఓకే.
ఇది మటుకు చాలా దారుణమైనటువంటి విషయం.
అంటే కేవలం ఓటర్స్ని ఓటింగ్కి వెళ్ళకుండా చేయటానికి ప్రక్రియ ఇది.
అంటే ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళి ఓటు ఏమేస్తాం అనేది సగం మంది పోకపోవచ్చు, మధ్యలో వీళ్ళు అటు పోయి వాళ్ళు ఇటు వచ్చి మధ్యలో కొట్టుకోవచ్చు, తగాదాలు జరగవచ్చు, క్యాన్సిల్ చేయొచ్చు, తలలు పగలవచ్చు, జరగకుండా అంటే చాలా జరుగుతాయి.
ఓకే.
ఈ జరిగిన దగ్గర నుంచి శాంతి భద్రతలు లోపించినాయని జనాలను అరెస్ట్ చేయడము, జైల్లో పెట్టడము, అది వీడి ఓటు సంగతి దేవుడెరుగు, వాడు జడ్పీటీసీ సంగతి దేవుడెరుగు, కానీ మామూలు ప్రజలు కోర్టు చుట్టూ తిరగలా కావాలా?
అంతే కదా.
ఇది న్యాయమా ధర్మమా? రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ వదిలేద్దాం.
సార్.
నాకు తెలిసినంత వరకు నాకు ఈ ఊళ్ళో ఓటు ఉండి ఈ ఊళ్ళో పోలింగ్ బూత్ ఉంటే నేను అక్కడే వేసుకోవాలి, కానీ నన్ను పోయి వేరే దగ్గర వేయమంటే ఎట్లా?
అంతేగా.
కేవలము ఓట్లు నెంబర్ ఆఫ్ ఓటర్స్ని తగ్గించడానికి, గొడవలు సృష్టించడానికి, శాంతి భద్రతలు క్రియేట్ చేయడానికి చేసినటువంటి మాదర్ చేతి పని అనమాట ఇది. మరి ఆ election commission, state election commission ఎట్ట ఒప్పుకుందో నాకు అర్థం కావట్లేదు. నేను అదేదో లిస్టు చూసాను అబ్బా, అది serial number 1234, so and so village, number of votes, ఆ బూత్ నెంబర్ ఇచ్చారు అది ఆ ఊళ్ళోది. కానీ వాళ్ళందరినీ తీసుకెళ్ళి వేరే బూత్లో వేయమంటున్నారు. ఆ లిస్టు చూశాను నేను.
ఓకే.
నువ్వు నాకు ఈ సంగతి ముందే కన్నా చెప్పుంటే నేను అది పట్టుకొచ్చినేవాడిని.
సార్.
ఎనీ ఇప్పుడు ప్రజలు కూడా చూసే ఉంటారు చాలామంది. ఇది మటుకు చాలా అన్యాయము మరి. అది కేవలం గెలవాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ విధమైన మాదర్ చేతి పనులు చేస్తే ఎట్లా చెప్పు, తప్పు కదా,
అంటే ఒక జెడ్పీటీసీ గెలవాలి అనే దాంతో ఇన్ని రకాల ప్రయత్నాలు జరగాల్సినంత అవసరం ఉందంటారా ఒక జెడ్పీటీసీ కోసం?
అస్సలు లేదు. కానీ ఇది ఏంటంటే ప్రిస్టేజ్ అనమాట ఇది, అంతకంటే ఇంకేం లేదు.
ఓకే.
ఇప్పుడు పులివెందుల కాన్స్టిట్యున్సీ ఎవరిది?
జగన్మోహన్ రెడ్డి గారిది.
అది ప్రిస్టేజ్. చూసావా నీ కాన్స్టిట్యున్సీలో వచ్చి మేము జెండా పాతాం అని చెప్పుకోవడానికి అనమాట ఇది, ఇంకంతకంటే ఏం లేదు ఇది.
ఓకే.
అసలు ఇటు జరగకూడదు అబ్బా. అది దేశంలో ఎలక్షన్స్ అనేది ఇట్ట పెడితే ఎట్లా? నాకు హైదరాబాద్లో ఓటు ఉంటే నేను హైదరాబాద్లో ఓటు వేసుకునే అధికారం ఇవ్వాలి, కానీ నువ్వు పోయి వరంగల్లో యూనివర్సిటీ క్యాంపస్లో బూత్ ఉంది, నువ్వు అక్కడికి వెళ్ళి ఓటేయండి అట్ట ఎవడన్నా పోతాడా?
అంతే కదా.
అది దీని మీద స్థిరమైనటువంటి నిర్ణయం ఎవరు తీసుకోవాలంటే స్టేట్ ఎలక్షన్ కమిషనే తీసుకోవాలి. వాడు పర్పస్ఫుల్గా ఉద్దేశపూర్వకంగా చేసిన పని ఇది.
ఓకే.
అలాంటప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం అన్నా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. సరే, ఇప్పుడు మనకి భారతదేశంలో ఎన్నికలు అంటే ఎలా ఉన్నాయనేసి అంటే యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఆ కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ కూడా అలాగే తగలడదు కదా.
సార్.
దాని గురించి ఇంకో వీడియోలో చెప్దాం. సో పులివెందులకు సంబంధించినంత వరకు ఇంత నాకు తెలిసిన సమాచారం మేరకు వైఎస్ఆర్సీపీ వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, వీళ్ళు ఇట్లాంటి పనులు ఎన్ని చేసినా సరే.
ఓకే. ఓకే.
అది ఎందుకంటే అది బ్యాలెట్ ఓటింగ్ కదా అది. అది
Right sir, thank you sir, thank you very much అండి.
ఈ మధ్య నేను మళ్ళీ ఇంకో మాట కూడా విన్నాను, ఎక్కడో సమీర్ ఎవరో నాకు ఏదో క్లిప్పింగ్ ఏదో పంపించారు, పత్తి వ్యాపారం అంట.
ఇదండి. <laughs>
అదేందో నాకు అర్థం కాలేదు. ఏంది పత్తి వ్యాపారానికి ఎలక్షన్లకి పత్తి వ్యాపారానికి సంబంధం ఏందిరా? అదేంది చిన్న మనిషి కాదంట, ఎవరో అసలు డిఐజీ ర్యాంక్లో ఉండే ఆయన అన్నాడట ఆయన. అసలు ఎలక్షన్లకి పత్తి వ్యాపారానికను మిరపకాయలు కొయ్యడానికి వరి నాట్లు వేయడానికి అసలు సంబంధం ఏందా మరి?
<laughs>
ఇవన్నీ కూడాను కోడ్ వర్డ్స్ అనమాట ఇవి.
ఓకే
అది అయినా కానీ వాళ్ళకైనా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళైనా కానీ ఇలాంటి పదజాలం ఉపయోగించడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి విషయం. అంటే వాళ్ళ కోడ్ లాంగ్వేజ్ ఏమో లేదు, మనకైతే తెలియదు అనుకోది.
సార్,
అసలు పత్తి వ్యాపారానికి ఉన్న ఎలక్షన్లకి సంబంధం ఏముంటుందా మరి అసలు?
అంతే కదా.
అదేదో సుపారీ అన్నట్టే ఉంటుంది అనమాట ఇది. సుపారీ అంటే మనం ఏమనుకుంటాం, అది నిజంగా సుపారీ కదా, ఏదో సోంపు గింపు పౌడర్ ఇది అనుకుంటాం మనం. కానీ మాఫియా డాన్స్ విషయంలో ఏంటంటే సుపారీ అంటే ఏంటంటే లంచం అనమాట. అది ఇవన్నీ కోడ్ వర్డ్స్ అనమాట.
ఓకే.
ఈ కోడ్ వర్డ్స్ అనేటువంటిది ఏదో టెర్రరిస్టులకి వాళ్ళకి వీళ్ళకి ఉండడం విన్నాం కానీ ఈ పులివెందుల ఎలక్షన్ల కన్నా ఈ పత్తి వ్యాపారానికి సంబంధం ఏంటి?
<laughs>
బుద్ధి జ్ఞానం ఉండదు. అరే వాళ్ళకంటే లేదు, కనీసం ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కన్నా కనీసం డిఐజీ ఐజీ ర్యాంక్లో ఉండేవాళ్ళకి ప్రజలకు వాళ్ళైనా కానీ తెలియజెప్పాలిగా. అదే చాలా దారుణమైన కామెంట్ విన్నాను మరి నేను. I'm subject to correction, నేను తప్పు చెప్పుంటే క్షమించుదురు కాక.
sir.
మేము ఉండబట్టి సరిపోయింది కానీ లేకపోతే తలకాయలు లేచిపోయాయి. పత్తి వ్యాపారం చేస్తారంటే ఊరుకుంటారా అనేసి అంటే ఈ ఎలక్షన్ కను పత్తి వ్యాపారానికి సంబంధం ఏంది నాయనా అనిపించింది నాకు. మరి నీకేమైనా తెలుసుంటే చెప్పు.
లేదు సార్, నాకు కూడా అంతగా ఐడియా లేదు. మీరు అన్నట్టు కేవలం డైవర్షన్ చేయడం కోసం లేదంటే ప్రతిపక్షాలు రెచ్చగొట్టడం కోసం అలాంటి వ్యాఖ్యలు చేస్తారేమో అని అనుమానం నాకు కూడా అంతే.
ఐసి సర్లే తీసేయి. వాడు పత్తి వ్యాపారం చేసుకుంటారు, మిరపకాయలు కోసుకుంటారు పొలాల్లోకి వెళ్ళి, లేదా గోదావరి దగ్గర నుంచి ఎవరినన్నా పిలిపించి నాట్లు వేయించుకుంటారు, మనకి ఎందుకు వచ్చింది మరి. కానీ తీసే.
Right sir, thank you sir, thank you very much అండి.
రైట్, నమస్తే.